ఏంటండి ఇవాళ ఇంత త్వరగా వచ్చేసారు?
ఏం లేదులేవే.
మీరేదో నా దగ్గర దాస్తున్నారండి, మీ మొహం చూస్తేనే అర్థమవుతుంది. ఏం జరిగిందో చెప్పండి.
నీకో విషయం చెప్పాలి.
నేను మీకు ఒక విషయం చెప్పాలండి.
అవునా? ముందు అమ్మ ఎక్కడుందో చెప్పు.
అత్తమ్మ రూమ్లో ఉన్నారండి. అసలు మీరు ఎందుకు అలా ఉన్నారో చెప్పండి.
జాబ్ పోయింది మోని, ఇప్పుడు మళ్ళీ కొత్త జాబ్ ఎత్తుక్కోవాలంటే చాలా టైం పట్టిద్ది.
అయ్యో అవునా? నేను జాబ్కి వెళ్ళంటే ఆయన ఏమంటారో, ఈ విషయం ఆయనతో మాట్లాడకూడదు.
ఏ మోని, ఏం ఆలోచిస్తున్నావు?
ఏం లేదండి.
నువ్వేదో చెప్పాలన్నావు కదా, ఏంటో చెప్పు.
ఏం లేదండి, రేపు ఆఫీస్కి త్వరగా వెళ్ళాలి, కొంచెం డ్రాప్ చేసేస్తారా?
ఆ సరే.
ఓ అత్తయ్య గారు ఇక్కడున్నారా? ఏం చేస్తున్నారేంటి?
ఏంటే కొత్త పిలుపు? మధ్యాహ్నం తిన్నదేమైనా ఎక్కువైందా ఏంటి?
మా ఆయన డబ్బులతో తిన్నవి నాకు బాగానే అరిగిపోతాయి, కానీ ఇప్పుడు నేను చెప్పిన విషయం మీరు వింటే జీర్ణించుకోలేరేమో.
అబ్బో, ఏంటో అంత పెద్ద విషయం?
మీరు ఎవరి డబ్బులైతే ఇంటికి పనికిరావని అన్నారో రేపటి నుంచి అవే డబ్బులు ఇంటికి ఉపయోగపడతాయి.
ఏంటే టింగ టింగరగా మాట్లాడుతున్నావు, ఏమైందో సరిగ్గా చెప్పు.
మీ అబ్బాయి ఉద్యోగం పోయిందంట, రేపటి నుంచి ఇంట్లోనే ఉంటారు.